ఎనిమిదేళ్ల క్రితం సరిగ్గా రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన కర్నూలులో సుగాలి ప్రీతి అనే టెన్త్ క్లాస్ స్టూడెంట్ అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. హాస్టల్ గదిలో ఉరికొయ్యకు వేలాడుతున్న స్థితిలో మృతదేహం కనిపించింది. ఎనిమిదేళ్లు గడిచిపోయాయి. ఇప్పటిదాకా ఈ కేసులో అతిగతి లేదు. ప్రీతి ఎలా చనిపోయిందనే విషయాన్ని కనిపెట్టలేకపోయారు పోలీసులు. ఆమె ఆత్మహత్య చేసుకుందా, హత్య జరిగిందా అనేది కూడా తేల్చలేకపోయారు. మూడు ప్రభుత్వాలు మారినా బాధిత కుటుంబానికి ఆవేదన తప్ప మరేవి మిగలని పరిస్థితి.
రెండు వేల పదిహేడులో సంచలనం సృష్టించిన టెన్త్ విద్యార్థిని ప్రీతిబాయి హత్య కేసు ఇప్పుడు రాజకీయ దుమారానికి కారణమవుతుంది. ప్రీతిబాయి తల్లి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై తీవ్ర విమర్శలు చేయడంతో వ్యవహారం రగులుకుంది. ఎనిమిదేళ్లుగా ఈ కేసు మిస్టరీగానే ఉండిపోయింది. ప్రీతిబాయి తల్లి పార్వతి దివ్యాంగురాలు. ప్రీతి చనిపోయి ఎనిమిదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ నెల పంతొమ్మిదిన ఆమె సమాధి నుంచి అమరావతి వరకు వీల్ చైర్లోనే యాత్ర చేయాలనుకున్నారు. పోలీసులు అనుమతించకపోవడంతో హైకోర్టును ఆశ్రయించారు. ప్రీతిబాయి వర్ధంతిని జరిపేందుకు అనుమతి ఇస్తూ విచారణ వాయిదా వేసింది కోర్టు. సెప్టెంబర్ మూడున ఈ కేసు హైకోర్టులో విచారణకు రానుంది. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై పార్వతి తీవ్ర విమర్శలు చేశారు. న్యాయం చేస్తానని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన Pawan Kalyan అధికారంలోకొచ్చాక పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తన కూతురిపై అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేశారని, ఎనిమిదేళ్లుగా న్యాయం కోసం పోరాటం చేస్తున్నానని చెప్పారు. మొదటి సంతకం సుగాలి ప్రీతి ఫైల్పై అన్నారని, గెలిచి పద్నాలుగు నెలలవుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడలేదని మండిపడ్డారు పార్వతి. అసెంబ్లీ సమావేశాల్లో సుగాలి ప్రీతి కేసుపై చర్చించడంతో పాటు కేంద్రంపై ఒత్తిడి చేసి సీబీఐతో దర్యాప్తు జరిపించాలని డిమాండ్ చేశారు. గవర్నర్ను కలిసి తనకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తానని, అలాగే జనసేన ఆఫీస్ ముందు ఆమరణ దీక్ష చేపడతానని హెచ్చరించారు ప్రీతిబాయి తల్లి.
Pawan Kalyan గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసుకి నేను న్యాయం చేస్తాను, సుగాలి ప్రీతి కేసు తల్లిదండ్రులతోనే మేము ఉంటాము అని అండగా ఇచ్చి మాట ఇచ్చి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మరి సుగాలి ప్రీతి కేసుని గాలికి వదిలేసిన విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంతగా మాకు అండగా ఇచ్చిన మరి జనసేనాని గారు మరి ఈరోజు ఎందుకు సుగాలి ప్రీతి కేసు గురించి పట్టించుకోవడం లేదో ఈ మీడియా తరఫున నేను ప్రశ్నిస్తాను అన్నగారిని.
పార్వతి ఆరోపణలపై తీవ్రంగానే స్పందించారు Pawan Kalyan. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే తాను తీసుకున్న తొలి నిర్ణయం సుగాలి ప్రీతి కేసుపైనేనని చెప్పారు. సిఐడి చీఫ్, డీఐజీ, హోంమంత్రితో మాట్లాడిన విషయం గుర్తు చేశారు. సిఐడి దర్యాప్తు మొదలుపెట్టిన తర్వాత అనుమానితుల డీఎన్ఏలు సరిపోలడం లేదని తేలిందన్నారు. సాక్ష్యాలు తారుమారు చేశారని ఆరోపించారు. గత ఐదేళ్లలో లా అండ్ ఆర్డర్ దారుణంగా దిగజారింది. అలాంటి పరిస్థితులు ప్రక్షాళన చేసే బాధ్యతను కూటమి ప్రభుత్వం భుజాన వేసుకుంది. గత ప్రభుత్వం చేసిన తప్పుల కారణంగానే కేసు విచారణకు ఇబ్బందులు కలుగుతున్నాయి. నా వరకు నేను సుగాలి ప్రీతి కేసులో దోషులకు శిక్ష పడాలి అని త్రికరణ శుద్ధిగా కోరుకుంటున్నాను. ఇది ఒక్క సుగాలి ప్రీతి కేసుకు సంబంధించిన అంశం కాదు, బాలికల భద్రతకు సంబంధించిన అంశమన్నారు Pawan Kalyan. కాసిన చెట్టుకే రాళ్ల దెబ్బలని, చేయూతనిచ్చేవారినే తిడితే ఎలా అని ఆవేదన వ్యక్తం చేశారు పవన్.
నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేం జరిగిందని. సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను. డీజీపీ గారికి పంపించాను, అప్పుడు డీజీపీ గారికి, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం. ఇవన్నీ చెప్తే పోలీస్ సిఐడి వాళ్ళు చెప్పింది.